కట్టంగూరు మండలం పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధి గ్రామాల్లోని ప్రజలకు వర్షాకాలం సీజన్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తు నివారణ చర్యలు, జాగ్రత్తలు తీసుకుంటామని ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శ్వేత తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కట్టంగూరు మండల పిహెచ్సి పరిధిలోని గ్రామ ప్రజలకు 7 సబ్ సెంటర్ అందుబాటులో కలవని, ఈ సబ్ సెంటర్ పరిధిలోని గ్రామ ప్రజలు ఆయా సబ్ సెంటర్లకు వెళ్లి ఈ సీజన్లో ప్రబలే dengue, malaria, typhoid, cholera, chikungunya వంటి వ్యాధులకు పరీక్షలు నిర్వహించుకొని ఈ సబ్ సెంటర్లోని డాక్టర్ సూచించిన విధంగా మందులు వాడుతూ పౌష్టికాహారం తీసుకోవాలని ప్రజలకు ఆమె సూచించారు. మా పేదీ సెంటర్లో గర్భిణులకు మెటర్నిటీ సౌకర్యం కలదని, ఇక్కడ సుఖప్రసవం జరిగే విధంగా డాక్టర్లు సలహా సూచనలు ఇస్తారని, వాటిని పాటించి గర్భిణులు జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె సూచించారు. చిన్నారులకు, వృద్ధులకు అన్ని టెస్టులు నిర్వహించే విధంగా ఇక్కడ వసతులు, సదుపాయాలు కలవని, ప్రైవేట్ ఆసుపత్రిలో చేరే డబ్బులను వృధా చేసుకోవద్దని ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
149 మేడం. బీపీ ఎక్కువ ఉంది కదా? బీపీ ఎక్కువ ఉంది కదా? బీపీ గోళీలు రాస్తే వాడు.
నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం పిహెచ్సిలో ఉన్నాం. ప్రస్తుతం డాక్టర్ గారు శ్వేత మనతో ఉన్నారు. చెప్పండి మేడం, ఈ సీజనల్ వ్యాధులు ఏ ఏ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది ఈ సీజన్ లో?
ఈ వర్షాకాలంలో మనకి మెయిన్ గా సీజనల్ డిసీజెస్ అంటే నీరు మరియు ఆహారం కలుషితం అవడం ద్వారా వచ్చే టైఫాయిడ్, డీసెంట్రీస్, డయేరియా అవన్నీ వస్తూ ఉంటాయి. దానితో పాటుగా దోమల వలన వచ్చే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధులు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
అంటే తీసుకోవాల్సిన చర్యలేంటి?
ఈ నీరు ఆహారం కలుషితం కావడం వల్ల టైఫాయిడ్, డయేరియా వస్తూ ఉంటాయి. ఇవి రాకుండా ఏం ఉండాలి అని అంటే మెయిన్ గా పర్సనల్ హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. ప్రాపర్ గా హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు ఏమవుతుందంటే మనము మలమూత్రాలకు వెళ్ళొచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ ప్రాపర్ గా చేసుకోకపోయినా, పిల్లలు బయట ఆడుకొని వచ్చి దుమ్ము ధూళిలో ఆడుకొని వచ్చి అక్కడ చాలా మంది బయట మోషన్కి వెళ్తూ ఉంటారు. వాటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ అనేవి ప్రాపర్ హ్యాండ్ వాష్ లేకపోవడం వల్ల అదే చేతులతో తిన్నా, అదే చేతులతో అదే కంటైనర్స్ లో వాటర్ తీసుకొని తాగడం వల్ల ఈ బ్యాక్టీరియా అనేది మన బాడీలోకి వెళ్ళిపోయి ఈ టైఫాయిడ్, డిసెంట్రీస్, డయేరియాస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇవి రాకుండా ఉండాలంటే మెయిన్ గా పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలి. దీనితో పాటుగా కమ్యూనిటీ లెవెల్లో కూడా వాటర్ అనేవి ఎక్కడైనా లీకేజెస్ అవుతున్నాయా, డ్రైనేజ్ ఎక్కడైనా ప్రాపర్ గా లేకపోవడం వల్ల అక్కడ ఎక్కడైనా వాటర్ అనేది కలుషితం అవుతుందా, అది కూడా చూసుకుంటూ ఉండాలి. ఇళ్లలో కూడా ఆహార పదార్థాల పైన ఖచ్చితంగా మూతలు అనేవి ఉంచాలి, ఏవి బ్యాక్టీరియా అనేవి చేరకుండా ఉండడం కోసం.
మేడం, ముఖ్యంగా ఈ సీజన్ లో గర్భిణీలు కానీ, చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
మనకి దోమల వల్ల కూడా ఈ సీజన్ లో ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి దోమల నుంచి ఎటు వ్యాధులు రాకుండా ఉండాలి అని అంటే ప్రాపర్ గా మస్కిటో నెట్స్ అనేవి కంపల్సరీగా వాడాలి. ఇంట్లో గర్భిణీలు అయినా సరే, చిన్నపిల్లలైనా సరే నెట్స్ వాడాలి. అండ్ ఇంటి చుట్టుపక్కల శానిటేషన్ అనేది మంచిగా ఉంచుకోవాలి. దానివల్ల దోమలు రాకపోతే 50% of the seasonal disease అనేది మనం కట్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ వాటర్ కూడా ఖచ్చితంగా కాచి మళ్ళీ చల్లార్చిన వాటర్ ని తీసుకోవాలి. మంచి వాటర్, ప్యూరిఫై చేసిన వాటర్ అయినా సరే ఒకసారి వేడి చేయడం వల్ల లోపల ఏమైనా సూక్ష్మజీవులు ఉన్నా కూడా అవి చనిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా వృద్ధులు, అవి గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వీళ్ళందరికీ ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి తక్కువ ఉంటాయి నార్మల్ వాళ్ళతో కంపేర్ చేస్తే. కాబట్టి వీళ్ళందరూ కూడా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. కంపల్సరీ వేడి చేసి మళ్ళీ చల్లార్చిన వాటర్ ని తీసుకోవాలి. ప్రాపర్ హైజీన్ అనేది బాగా మెయింటైన్ చేయాలి.
ముఖ్యంగా ఈ సీజన్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలి? చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, గర్భిణీలు కావచ్చు, స్త్రీలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
మంచి పోషక విలువలు ఉన్న ఆహారము, బాగా ఉడికించిన ఆహారాన్ని తీసుకోవాలి. పచ్చి వాటిని ఎక్కువ అవాయిడ్ చేయాలి. ఇంకా ఈ మోషన్స్ అనేవి బయట నుంచి తీసుకొచ్చిన ఫుడ్ అనేది కంప్లీట్ గా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే బయట తయారు చేసిన వాటిల్లోనే కంటామినేషన్ అనేది కలుషితం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట నుంచి వచ్చే ఆహార పదార్థాలని కంప్లీట్ గా అవాయిడ్ చేయాలి. ఇంట్లో వండిన పదార్థాలని, అది కూడా పూర్తిగా వండిన పదార్థాలను మాత్రమే తినాలి.
మేడం, ఈ హాస్పిటల్లో ఏ ఏ వ్యాధులకు చికిత్స అందిస్తున్నారు? ఇక్కడ ఎలాంటి ర్యాబీస్ కానీ స్నేక్ బైట్స్ కానీ ఉన్నాయా?
స్నేక్ బైట్ కేసెస్ అయితే మనకి ఈ మధ్యలో ఏ కేసెస్ రాలేదండి. రేబీస్ అంటే రేబీస్ కేసెస్ ఏం రాలేదు కానీ డాగ్ బైట్ కేసెస్ మాత్రం వస్తున్నాయి. మనం వచ్చిన ప్రతి డాగ్ బైట్ కేస్ కి కూడా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది ఇస్తున్నాము, మన దగ్గర అందుబాటులో ఉంది.
అంటే ఈ హాస్పిటల్లో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి? గర్భిణీలకు కానీ, స్త్రీలకు కానీ, వృద్ధులకు కానీ ఇప్పుడు అత్యవసర చికిత్సలు అందించడానికి ఉన్న సదుపాయాలు ఏంటి?
గర్భిణీలకి మనం వారం వారము గర్భిణీ స్త్రీలకి చెకప్స్ చేస్తున్నాము. మనము ప్రైమరీగానే విలేజ్ లెవెల్లోనే ప్రతి గర్భిణీ స్త్రీని కూడా మూడో నెల లోపలనే వాళ్ళని రిజిస్ట్రేషన్ చేస్తాము. అక్కడ నుంచి వాళ్ళ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి నెల నెల చెకప్ కి తీసుకొస్తారు. తీసుకొచ్చిన వాళ్ళని నేను ఇక్కడ చెకప్ చేస్తాను అండ్ వాళ్ళ రిపోర్ట్స్ అన్ని కూడా చెక్ చేస్తాము. మన దగ్గర వాళ్ళకి సంబంధించిన ఏఎన్సీ ప్రొఫైల్ అనేది ఉంటుంది. అన్ని టెస్టులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని టెస్టులు చేయించి ఎవరికైనా రక్తం తక్కువ ఉన్నా వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా ఐరన్, కాల్షియం టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తక్కువ ఉంది రక్తము అని అంటే వాళ్ళకి ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్ కూడా మనమే ఇక్కడ ఇస్తున్నాం.
ఈ సీజన్ లో ఏమన్నా అవగాహన శిబిరాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్న గ్రామాలలో తిరుగుతూ సబ్ సెంటర్లు ఉన్నాయి కదా మేడం, ఆ సబ్ సెంటర్లో మీరు సందర్శించి ఏమన్నా నిర్వహిస్తున్నారా వైద్య శిబిరాలు?
గ్రామాలలో విహెచ్ఎన్డి మీటింగ్స్ లో మా ఏఎన్ఎంస్, ఆశాస్ నిర్వహిస్తున్నారు. దానితో పాటుగా నేను స్పెషల్ గా స్కూల్స్ లో, హాస్టల్స్ లో, గర్ల్స్ ఉన్న హాస్టల్స్ లో అండ్ ఈ ఆశ్రమ్ school, KGBV school, all schools లో మేము వీక్లీ వీక్లీ వెళ్ళి స్పెషల్ గా వాళ్ళకి అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాము అండ్ స్క్రీనింగ్ కూడా చేస్తున్నాము.
ఇక్కడ మెడిసిన్స్, అత్యవసర చికిత్సలకు మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా?
అన్ని అందుబాటులో ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి మేడం?
అన్ని జ్వరానికి సంబంధించినవి అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి మనకి. వైరల్ ఫీవర్స్ అయినా, మోషన్స్ అయినా, వామిటింగ్స్ అయినా, ఫీవర్ కి ఆల్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, మందులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఏమన్నా ప్రసవాలు జరుగుతున్నాయా? ఆపరేషన్స్ అలాంటివి లేకుండా సుఖ ప్రసవాలు చేస్తున్నారా? ఉన్నాయా? అందుబాటులో ఉందా ఇక్కడ?
అందుబాటులో మనకి లేబర్ రూమ్ ఉంది. ఆపరేషన్స్ థియేటర్ ఏం లేదు, కానీ లేబర్ రూమ్ ఉంది. వచ్చిన కేసెస్ కి చేస్తున్నాం.
ఇందులో ఎన్ని పడకల ఆసుపత్రి మేడం మొత్తం ఇది?
6, 6 పడకల ఆసుపత్రి.
ఆరు పడకల ఆసుపత్రి. గర్భిణీలకు ఈ సుఖప్రసవం జరగడానికి చేస్తున్నారా లేకపోతే ఇంకా బయట పంపిస్తున్నారా?
లేదు, అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. మనము వచ్చిన వాళ్ళకి చేస్తున్నాం.
మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీరు సందర్శించి ఆరోగ్య అవేర్నెస్ ఏమైనా ప్రజలకు
చేస్తున్నాం.
ఏ విధంగా ఇట్లా ఎట్లా ఎట్లా చేస్తున్నారు?
ఈ సీజనల్ డిసీజెస్ ప్రచారం అంటే మనము ఎక్కడైనా మీటింగ్స్ జరుగుతున్నప్పుడు కానీ, వేరే ప్రోగ్రామ్స్ ఏమైనా జరుగుతున్నప్పుడు మమ్మల్ని ఎవరైనా పిలిచినా, లేదు అంటే మేమే వీక్లీ వీక్లీ మాకు ఇమ్యునైజేషన్ సెషన్స్ ఉంటాయి కదా, ఆ సెషన్స్ కి అక్కడ బాలింతలు వస్తారు, వాళ్ళతో పాటు పిల్లలు, వాళ్ళతో పాటు వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళందరూ వస్తారు.
ప్రచారం ఎట్లా జరుగుతుంది?
మనము అంగన్వాడీ వాళ్ళతో కోఆర్డినేషన్ తో మీటింగ్ అనేది కండక్ట్ చేసుకొని అక్కడ అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాం.
ఊర్లలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నారు. వాటిని ఎప్పుడైనా మీరు సందర్శిస్తున్నారా?
మేము అంగన్వాడీ సెంటర్స్కి వెళ్తున్నాము, సబ్ సెంటర్స్కి వెళ్తాము. ఇమ్యునైజేషన్ సెషన్స్ విజిట్ చేసి అన్ని ప్రాపర్ గా జరుగుతున్నాయా లేదా చూస్తుంటాము.
ఓకే మేడం, చివరిగా ఇప్పుడు మీరు ఈ మీ మండల పరిధిలో ఎన్ని సబ్ సెంటర్లు ఉన్నాయి?
8 సబ్ సెంటర్స్ ఉన్నాయి.
ఎన్ని సబ్ సెంటర్లలో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు? మరి ప్రజల్లోకి వెళ్తున్నారా వాళ్ళంతా?
అందరూ స్టాఫ్ ఉన్నారు, అందరూ వెళ్తున్నారు, కరెక్ట్ గా వెళ్తున్నారు, ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మీ డిఎంహెచ్ఓ ఇటీవల కూడా మీకు సమావేశం ఎలాంటి ఆదేశాలు జారీ చేసింది?
అందరూ కరెక్ట్ గా సమయపాలన పాటించాలి. మనకున్న ప్రోగ్రామ్ వైజ్ గా ఆల్ ప్రోగ్రామ్స్ ని ప్రజల్లోకి కరెక్ట్ గా తీసుకెళ్లి అన్ని రకాల వైద్య సదుపాయాలు కరెక్ట్ గా టైం కి అందించాలి. ఫీవర్ సర్వే నిర్వహించాలి. ఈ సీజన్ లో మెయిన్ గా అందరికీ టెస్టులు చేయాలి, తగు మెడిసిన్ అందించాలి అని
ఇటీవల జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు ప్రతి ఒక్క పిహెచ్సిని సందర్శిస్తున్నారు. మీ పిహెచ్సిని సందర్శించారా? వస్తే ఆమె ఎలాంటి సూచనలు చేశారు మీకు?
సందర్శించారు. మేడం వచ్చారు, చూశారు, అన్ని రిజిస్టర్స్ అన్ని చెక్ చేశారు, అన్ని ప్రాపర్ గా ఉన్నాయని చెప్పారు. ఇంకా అన్నిటిని ఇలాగే కంటిన్యూ చేయండి, ఇంకా మంచి సదుపాయాలను అందించమని మాకు నిర్దేశించారు.
చివరగా మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి చెప్పండి ఈ సీజనల్ గురించి.
ఈ సీజన్ లో మెయిన్ గా ఇందాక చెప్పాను కదా, మెయిన్ గా కంటామినేషన్ అనేది లేకుండా చూసుకోవాలి. ఈ మధ్య కాలంలో టైఫాయిడ్ కేసెస్ మన దగ్గర రాలేదు, కానీ లోకల్లో వేరే ఏరియాస్ లో, అర్బన్ ఏరియాస్ లో అనేవి టైఫాయిడ్ కేసెస్ కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. బయట ఫుడ్ అసలు తీసుకోవద్దు, ప్రాపర్ గా ఇంట్లో వండిన పదార్థాలనే తీసుకోవాలి.
చేతులు అనేవి ఖచ్చితంగా ప్రతిసారి కడుక్కుంటూ ఉండాలి. ఏది తినాలన్నా సరే ముందు చేతులు కడుక్కున్న తర్వాతే తినాలి. అండ్ శానిటేషన్ మెయిన్ గా ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో, మన ఇంట్లో వరకే అనే కాకుండా ఇంటి చుట్టుపక్కల కూడా, అది మనది కాదు అని బయట మనం చెత్త పడేసినా సరే దోమలు అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి చుట్టుప్రక్కల కూడా నీట్ గా ఉంచుకోవాలి. అలా ఉంటే సీజనల్ వ్యాధులను మనం రాకుండా కాపాడుకోవచ్చు.
Thank you madam. ఇది డాక్టర్ శ్వేత గారు చెప్పిన విషయాలు. ఆరోగ్య